Hello friends, welcome back to our channel. Iran Israel మధ్య దాడులు తీవ్ర రూపం దాల్చుతున్నాయి. అణు స్థావరాల లక్ష్యంగా ఇజ్రాయెల్ గగనతల దాడులు చేస్తుండగా ఆ దేశంలోని వ్యూహాత్మక ప్రాంతాలపై ఇరాన్ క్షిపణులు ప్రయోగిస్తోంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ సంస్థ మొస్సాద్ కేంద్ర కార్యాలయంపై ఇరాన్ దాడికి పాల్పడింది. గురి తప్పకుండా మొస్సాద్ కేంద్ర కార్యాలయంపై క్షిపణుల వర్షం కురిపించినట్లు ఇరాన్ మీడియా వెల్లడించింది. అంతేకాకుండా గ్లిలాట్లోని ఇజ్రాయెల్ మిలిటరీ ఇంటెలిజెన్స్ కాంప్లెక్స్ పైన క్షిపణిని ప్రయోగించినట్టు తెలిపింది. ఇజ్రాయెల్ పక్కా ప్రణాళికలతో దాడులు చేస్తోందంటూ దానికి కారణం మొస్సాద్. ఇరాన్లో అణు స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయన్న సంగతి నుంచి కీలక అధికారులు, సైంటిస్టుల గృహాలకు సంబంధించిన సమాచారాన్ని కూడా ఇజ్రాయెల్కు చేరవేసింది. అంతేకాకుండా ముందుగానే ఇరాన్కు భారీ మొత్తంలో డ్రోన్లను తరలించి ఇజ్రాయెల్ కోవర్ట్ ఆపరేషన్ నిర్వహించిన వెనుక ఈ సంస్థ హస్తం ఉంది. ఈ నేపథ్యంలోనే మొస్సాద్ కేంద్ర కార్యాలయంపై ఇరాన్ క్షిపణి ప్రయోగించినట్టు తెలుస్తోంది. అయితే ఇరాన్ చెప్పే దాంట్లో వాస్తవం లేదంటోంది ఇజ్రాయెల్. మొస్సాద్ కేంద్ర కార్యాలయంపై క్షిపణి దాడి వార్తలను ఇజ్రాయెల్ ఖండించింది. ఎలాంటి దాడి జరగలేదంది. మరోవైపు చర్చలకు సిద్ధంగా ఉన్నట్లు మధ్యవర్తుల ద్వారా ఇటు ఇజ్రాయెల్ అటు అమెరికాకు సమాచారం ఇచ్చిన ఇరాన్ దాడులను మాత్రం ఆపడం లేదు. ఇరు దేశాల మధ్య మొదలైన ఈ సంఘర్షణపై ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇది ఎక్కడి వరకు దారితీస్తుందో తెలియని పరిస్థితులు ఏర్పడ్డాయి. కెనడాలో జరుగుతున్న G7 సదస్సుకు వెళ్లిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యలోనే తన పర్యటన ముగించుకుని ఆగమేఘాల మీద అమెరికా పయనమయ్యారు. ఇరాన్ చేపడుతున్న అణు కార్యక్రమానికి నిజమైన ముగింపు ఉండాలని ట్రంప్ చెప్పడం యుద్ధం తీవ్రత మరింత పెరుగుతున్నందున సంకేతాలు ఇస్తోంది. జూన్ 13న ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లైన్ ప్రారంభించింది. ఇరాన్పై దాడులకు దిగింది. ఆ తర్వాత ఇరాన్ కూడా ప్రతీకార దాడులు మొదలుపెట్టేసింది. అలా రెండు దేశాలు పరస్పరం భీకర దాడులు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఇరాన్లోని భారతీయులకు భారత రాయబార కార్యాలయం హెచ్చరికలు చేసింది. టెహ్రాన్లోని భారతీయులు వెంటనే నగరం విడిచి వెళ్లాలని సూచించింది. ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా టెహ్రాన్ను ఖాళీ చేయాలని పౌరులను హెచ్చరించిన సంగతి తెలిసిందే. టెహ్రాన్లోని భారతీయులు, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అధికారులు వెంటనే నగరం వీడాలి. టెహ్రాన్ వెలుపల సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోండి. భారత ఎంబసీని సంప్రదించని వారు వెంటనే దౌత్య అధికారులతో మాట్లాడాలి. మీ లొకేషన్లో ఫోన్ నంబర్లను వారికి తెలియజేయండి అని ఎంబసీ తెలిపింది. ఇందుకోసం హెల్ప్ లైన్ నంబర్లు ఏర్పాటు చేసింది. టెహ్రాన్లోని భారతీయులు, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అధికారులందరూ తమ తమ సొంత మార్గాల్లో నగరాన్ని వీడండి. టెహ్రాన్ వెలుపల సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోండి. ఇప్పటివరకు భారత ఎంబసీని సంప్రదించని భారతీయులు వెంటనే దౌత్యాధికారులతో కాంటాక్ట్ అవ్వండి. మీరు ఉంటున్న లొకేషన్లు, మొబైల్ నంబర్లను వారితో పంచుకోండని ఇరాన్లోని భారత ఎంబసీ తమ అడ్వైజరీలో వెల్లడించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.